అమ్మ, ఈ రోజుల్లో కూడా అరిషడ్వర్గాలను జయించడం సాధ్యం అంటారా?
తప్పకుండా తెలియజేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అసలు అరిషడ్ వర్గాలంటే ఏంటో తెలిస్తే ఈ రోజుల్లో జయించచ్చా, ఆ రోజుల్లో జయించచ్చా అనే ఆలోచనే మనకి రాదు. అసలు అరిషడ్ వర్గాలు జయించడానికే మనం పుట్టింది. మానవుడు పుట్టిన తర్వాత పెరిగే వరకు మనల్ని మనం సంస్కరించుకోవడానికే పుట్టాం. ఇది మర్చిపోయి పక్క వాళ్ళని సంస్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందుకే ఈ ప్రశ్న ఉద్భవించింది. సరే, ముందు టాపిక్లోకి వెళితే అసలు ఈ అరిషడ్ వర్గములు అంటే ఏంటి? అరిషడ్ వర్గములు అంటే అరి అంటే శత్రువు, షడ్వర్గములు అంటే ఆరు వర్గములు. అరి అంటే ఏంటి చెప్పాను కదా, శత్రువు. ఆరు వర్గములు అంటే ప్రతి మనిషికి ఉండేటటువంటి ఆరు శత్రువులు. అందుకే మనకు దేవాలయాలకు వెళ్ళినప్పుడు శటకోపం అంటే షఠారి పెడుతూ ఉంటారు. అది కూడా దాని పేరేంటి? షఠారి. ఇది అరిషట్టు, అది షఠారి.
ఓకే.
దాన్ని తిరగేస్తే అది అంటే అక్కడ ఏంటి అంటే నాలో ఉండేటటువంటి ఆరు శత్రువుల్ని నీ పాదాల దగ్గర వదిలేస్తున్నాను అని చెప్పి శటకోపం పెట్టించుకుంటాం. అక్కడ చాలామంది తెలియక బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి నాకు శటకోపం పెట్టండి అంటూ ఉంటాం. అంటే అది తీసి ఇక్కడ పెట్టడం అర్థం కాదు. నాలో ఉండే ఏవైతే అరిషడ్ వర్గాలు ఉన్నాయో అవన్నీ. అందుకే చూడండి, ఎప్పుడైనా మీరు షటారు చూసారా గుళ్ళో? దానిపైన రెండు పాదాలు ఉంటాయి.
ఓకే.
ఎందుకుంటాయి? నాలో ఉండే ఏవైతే శత్రువులు ఉన్నారో అవన్నీ నీ పాదాల దగ్గర వదిలేస్తున్నాను, ఇక్కడి నుంచి అయినా నన్ను వీటి నుంచి కాపాడు అని చెప్పడానికే ఆ షఠారి. ఈసారి అందుకే పెట్టించుకున్నప్పుడు, అందుకే మన ధర్మం చాలా గొప్పదమ్మా. చాలా చిన్న చిన్న విషయాల్లో చాలా జ్ఞానాన్ని ఇచ్చింది కష్టపడకుండానే. అసలు ఈ అరిషడ్ వర్గములు అంటే ఏంటి? కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అని ఈ ఆరు వర్గములు మనకి శత్రువులు.
మనలో ఉండే నెగిటివ్ ట్రేట్స్ అన్ని బేసిక్గా.
ఆరు వర్గములు. ఒకటి ముందుదేంటి? కామం. ఏది కావాలన్నా కోరిక. కామము అంటే ఏం లేదు, కోరిక. ప్రతీదీ కావాలి అనే కోరిక. ఆ కోరికకి అంతు లేకపోవడం కూడా ఒక శత్రువే. ఈవేళ నేనున్నాను, నాకు ఒక ఇల్లు లేదు, ఓ ఇల్లు కావాలి, అది ధర్మబద్ధమైన కోరిక. నాకు 10 ఇళ్ళు కావాలనుకోవడం శత్రువే.
అత్యాశ.
అత్యాశ కూడా శత్రువే కదా, దానివల్ల చాలా నష్టపోతాం.
అవును.
ఇక రెండవది క్రోధం. క్రోధము అంటే కోపము. మామూలుగా కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు. పక్షులకు ఆకలి ఎక్కువ, భుజంగానికి కోపం ఎక్కువ, మనిషికి అన్నీ ఎక్కువ. భుజంగము అంటే పాము. అందుకే పాము ఏం చేస్తూ ఉంటుందంటారు? పగబడుతూ ఉంటుంటారు. ఎందుకు అంటే కోపం ఎక్కువ కాబట్టి. బుస్సుమంటూ ఉంటుంది ఎప్పుడు చూసినా. కానీ మనిషికి అన్నీ ఎక్కువే, మనిషి ఎప్పుడూ బుస్సుమంటూ ఉంటాడు. ఈ క్రోధము అనే శత్రువుని ఎట్లా జయించాలి?
క్రోధం ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది అంటే ఎప్పుడైతే నువ్వు ఎవరిని యాక్సెప్ట్ చేయవో, ఎవరిని యాక్సెప్ట్ చేయవు, నీలోనూ చెడు గుణాలు ఉంటాయి.
హ్మ్.
అది చెడు, నీకు నచ్చని విషయాలు ఎదుటివారిలో నీకు వాళ్ళకి మంచి అవ్వచ్చు, అది నీకు నచ్చకపోవచ్చు.
హ్మ్.
ఎప్పుడైతే అది చెడు అనుకుంటావో, అది నీకు నచ్చదో వెంటనే కోపం వస్తుంది మనకి.
హ్మ్.
ఎప్పుడైతే ఎదుటివారిలో నచ్చని విషయాలు మనకి ఉంటాయో క్రోధం. ఇది ఎలా కంట్రోల్ అవుతుంది?
హ్మ్.
యాక్సెప్టెన్సీ.
హ్మ్.
ఎవరు ఎలా ఉన్నారో అలాగ మనం ఎప్పుడైతే యాక్సెప్టెన్సీ పెంచుకుంటూ ఉంటామో దీన్ని నివారణ చేసుకోవచ్చు.
హ్మ్.
దీనికి కావాల్సింది ఏంటి? యాక్సెప్టెన్సీ. అది ఎలా పెరుగుతుంది? నువ్వు ఎప్పుడైతే నీలో నువ్వు చూసుకోవడం మొదలు పెడతావో, నీలో నువ్వు అంతర్ముఖుడు అవ్వడం మొదలు పెడతావో, ఎప్పుడైతే నీలో ఉండే చెడు అలవాట్లని, చెడు కర్మల్ని నువ్వు గుర్తించగలుగుతావో అప్పుడు సాధ్యం అవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఎదుటి వాళ్ళ తప్పులు నువ్వు ఎంచలేవు, ఎందుకంటే నీలోనే తప్పులు ఉన్నాయి.
హ్మ్.
ఎదుటివారి తప్పుల్ని ఎప్పుడు ఎంచాలి? నీలో లోపాలు లేనప్పుడు.
అవును.
నీలో లోపాలు లేకపోతే వాళ్ళ లోపాలు ఎంచాలి.
హ్మ్.
ఎప్పుడైతే వాళ్ళ లోపాలు ఎంచుతావో నీకు నచ్చకపోతే కోపం వస్తూ ఉంటుంది.
హ్మ్.
అందుకని యాక్సెప్టెన్సీ పెంచుకోవడం ద్వారా ఈ క్రోధాన్ని నియంత్రణ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు చెప్పండి ఇంకొక విషయం ముందుకు వెళ్ళే బదులు, ఇవి జనరల్గా ప్రతి మనిషిలో ఉండేవేగా.
హ్మ్. అవును.
ఎక్కువ కోరికలు, కోపము, మదం.
హ్మ్.
మదం అంటే ఏంటి? అహంకారానికి మించింది.
హుహు.
ఇవన్నీ ఈ రోజులేంటి, ఆ రోజులేంటి, ఏ రోజుల్లో అయినా తగ్గించుకోవాల్సింది.
హ్మ్.
దానికి వీలుందా? ఖచ్చితంగా ఉంది. ధ్యానము ద్వారా, జపము ద్వారా, నియమం ద్వారా, సమయపాలన ద్వారా, ఎల్లవేళలయందు భగవంతుడి పాదాలు ఆశ్రయించడం ద్వారా ఇవన్నీ కూడా తగ్గించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు? సహజంగా మీ జనరేషన్ అందరూ ఏమనుకుంటారు అంటే ఆధ్యాత్మికత అంటే కేవలము పూజ కాదు.
హ్మ్.
కాదు. ఒక విగ్రహం పెట్టడము, దండలు వేయడము, దీపారాధన చేయడము, ఇవన్నీ మీరేమనుకుంటున్నారు? ఒక పూజ అనుకుంటున్నారు.
హ్మ్.
కాదు. అసలు పూజ అంటే నిన్ను నువ్వు డెవలప్ చేసుకోవడం.
హ్మ్.
దీపం వెలిగిస్తావమ్మా. ఇప్పుడు మీ ఇల్లు చీకటిగా ఉంది, ఒక లైట్ వేశారు, వెలుగొచ్చిందా లేదా? ఇక్కడ దేవుడి గదిలో వెలిగేటటువంటి దీపము భగవంతుడి కోసం కాదు, నీ కోసం. నీ జ్ఞానజ్యోతి వెలగడానికి అక్కడ దీపం. ఎప్పుడైతే నీలో ఈ జ్ఞానజ్యోతి వెలుగుతుందో ఇవన్నీ కూడా నశిస్తాయి. అందుకే పూజ చేస్తూ, పూజ చేయడం అనేది ఎల్కేజీ, పోనీ ఫస్ట్ క్లాస్ అనుకుందాం.
హ్మ్.
ఇవన్నీ జయించడం అనేది పీజీ. అంటే ఎంత పెరగాలి? ఫస్ట్ క్లాస్ చదవాలి, 10th రాయాలి, ఇంటర్ రాయాలి, డిగ్రీ రాయాలి, తర్వాత కదా పీజీ.
అవును.
ఇవన్నీ చేయకుండా నువ్వు ఫస్ట్ క్లాస్ నుంచి నేను పీజీ చదువుతానంటే ఎలిజిబిలిటీ ఉంటుందా?
అవ్వదు. హుహు.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నువ్వు జయిస్తూ పీజీకి రావాలి. అది సాధ్యమేనా?
హ్మ్.
సాధనమున పనులు సమకూరు ధరలోన.
హ్మ్.
ప్రయత్నం.
నువ్వు ఎంత ప్రయత్నం చేస్తూ ఉంటే నువ్వు వాటి నుంచి అంత ముందుకు నడపగలవు. ఇవన్నీ అయిపోయాయి అనుకోండి, నువ్వేమి అందరూ అనుకుంటారు మేమేమన్నా సన్యాసులమా అండి ఇలా అయిపోవడానికి. ఇవన్నీ జయించడానికి సన్యాసులు అవ్వక్కర్లే.
హ్మ్.
నువ్వు ముందు పశు లక్షణాలని వదిలేసి ఒక మనిషి కింద మారుతావు ముందు.
హ్మ్.
ఇవి అరిషడ్వర్గాలు జయించేటటువంటి స్థితి మనకి ఎప్పుడు కలుగుతుంది అంటే సదా భగవత్పాదాలని ఆశ్రయించడం ద్వారా. ఆశ్రయించడం ద్వారా సమయపాలన అలవాటవుతుంది, రోజు పూజ చేసుకోవడం అలవాటవుతుంది. ఈ పూజ ద్వారా శాంతం వస్తుంది, శాంతం ద్వారా క్రోధం తగ్గుతుంది, క్రోధం తక్కువైతే కోరికలు తగ్గుతాయి, కోరికలు తగ్గితే మదం తగ్గుతుంది. ఇట్లా ఒకదానికొకటి ఇంటర్ రిలేట్ అయి ఉంటాయి.
హ్మ్.
రాగద్వేషాలు, సుఖదుఖాలు ఇవన్నీ పక్కపక్కనే ఉంటాయమ్మా, పక్కపక్కనే ఉంటాయి.
హ్మ్.
సుఖం లేనిదే దుఃఖం ఉన్నప్పుడే సుఖం విలువ తెలుస్తుంది.
హ్మ్.
ఇవన్నీ ఎప్పుడు అర్థమవుతాయి మనకి అంటే భగవంతుణ్ణి ఆశ్రయించి ఉండడం ద్వారా. అందుకని ఏ రోజులు కాదు, ఏ రోజులైనా మనం కొంచెం కష్టపడితే ముందు మనం పశుతత్వాన్ని వదిలేసి మనిషి తత్వానికి రావాలి అని ప్రయత్నమే ఈ అరిషడ్ వర్గాలని వదిలేయడము. దానికి అనుక్షణం ఎల్లవేళలా మనిషి కష్టపడుతూనే ఉండాలి.
హ్మ్.
ఆ టైము ఈ టైము అనేం లేదు. ఎప్పుడు ప్రతిరోజు సాయంత్రం అయ్యేసరికి ఈరోజు నేను చేసిన పని ఏంటి, ఇందులో మంచి పని ఏంటి, చెడు పని ఏంటి, నాకు కావాల్సిందేంటి, అక్కర్లేనిది ఏంటి, ఎప్పుడైతే ఇలా ఒక నియమ నిబద్ధతతో తను రాసుకుంటూ తనకు తను బేరీజు వేసుకుంటూ అక్కర్లేని విషయాలు వదిలేసి కావలసినవి ముందుకు తీసుకుంటూ వెళ్తాడో సునాయాసంగా ఇవన్నీ కూడా వాటంతట అవే నిర్మూలన అవుతూ ఉంటాయి.